నిన్నటి రోజున అసెంబ్లీలో ఇరవై రెండు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం నలభై నాలుగు శాతం పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. వారికి తోడు పొన్నం ప్రభాకర్ గారు, వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆశీర్ణ గారు తోడై బీసీ బిల్లుకు ఆమోదించితే బీసీ సంఘాలు, కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా ఈరోజు చెక్కపల్లి చౌరస్తాలో తెలంగాణ విగ్రహం దగ్గర స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. వారు అంటున్నారు, ఈ ప్రభుత్వాన్ని మర్చిపోం, ఎన్నడూ లేని విధంగా బీసీలను గుర్తించిన రేవంత్ రెడ్డి గారిని మర్చిపోయే పరిస్థితి లేదు అని చెప్పడం జరుగుతుంది. వారందరికీ మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా కొంతమంది నిన్న బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, పది సంవత్సరాల్లో ఏం చేసిందో మీరు చర్చకు వస్తామన్నారు, మీరు రేపు చర్చకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. పది సంవత్సరాల్లో మీరు రమేష్ బాబు గారు ఎన్ని అభివృద్ధి పనులు చేసిందో మీరు చెప్పాలి. పదిహేను నెలల్లో మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చిండో మేము చెప్పడానికి రెడీ ఉన్నాం. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత దళితున్నే ముఖ్యమంత్రి చేస్తాను చేసిండా మీ నాయకుని ఒకసారి అడుగుతున్నాం. ఇంటికి ఒక నిరుపేదకు ప్రతి ఒక్కళ్ళకు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తాడు, ఇప్పుడు ఇంతవరకు పది సంవత్సరాలు ఒక ఇల్లు ఇచ్చిండా చెప్పాలి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఒక ఉద్యోగాన్ని ఇచ్చిండా, ఊరికో ఉద్యోగం దిక్కులేదు చెప్పాలి. దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, అక్కడొక్కళ్ళకి అక్కడొక్కళ్ళకి ఇచ్చిళ్ళు, ప్రతి ఒక్క దళితుడికి మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు అది చెప్పాలి. ప్రతి ఒక్క దళితుడికి పది లక్షల రూపాయలు ఇస్తామన్నారు, పది లక్షల రూపాయలు ఎంతమంది దళితులకు ఇచ్చిలో అది చెప్పాలి. మేము కలబొల్లి మాటలు చెప్పే రకం కాదు మా ప్రభుత్వం కానీ మా నాయకుడు కానీ. లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు చేస్తున్నారు పదిహేను నెలలని. ఐదు సంవత్సరాల చూడు మీ కళ్ళు మీ దిమ్మ తిరిగేలాగా వేములవాడ నియోజకవర్గం ఎంత అభివృద్ధి చేస్తారో అప్పుడు మాట్లాడుకుందాం. ఐదు సంవత్సరాల ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు మేము అభివృద్ధి చేస్తేనే ఓటు అడుగుతామని ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు అన్నారు నిన్న ఎక్కడో కూర్చున్నామని మీరు టైం చెప్పురి, అడ్డా చెప్పురి, మేము అక్కడికి వచ్చి చర్చిద్దాం. ఎవరు అభివృద్ధి చేసిందో దాంట్లో ప్రజలే నిర్ణయిస్తారని బీఆర్ఎస్ పార్టీలోకి హెచ్చరిస్తున్నాం.